దేశంలోనే అతిపెద్ద ఆటో ఎక్స్పో ఇది. మోటార్ బైకుల నుంచి సూపర్ కార్ల వరకు అన్ని వాహనాలు ఇక్కడ చూసే వీలు కలిగింది. కనీసం పది లక్షల మంది ఈ ఆటో ఎక్స్పోను సందర్శించారంటే దానికున్న పాపులారిటీ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీ దగ్గర గ్రేటర్ నోయిడాలో జరిగే ఆటో ఎక్స్పోకు ఒక ప్రత్యేకత ఉంది. Society for Indian automobile manufacturers ఏర్పాటు చేసే ఈ షోలో దేశ విదేశాల నుంచి కార్ల కంపెనీలు పాల్గొంటాయి. తమ ఉత్పత్తులను మార్కెటింగ్ చేసుకుంటాయి. జర్మనీకి చెందిన విలాసవంతమైన కార్ల company Mercedes Benz, Audi, B M W ఏర్పాటు చేసిన స్టాళ్లను అధిక శాతం సందర్శకులు తిలకించారు. గ్రేటర్ నోయిడాలో ఆటో ఎక్స్పో జరగడం ఇది పన్నెండోసారి. నిజానికి ఇదే సమయంలో ఆటో విడిభాగాల ప్రదర్శన ఢిల్లీ ప్రగతి మైదాన్లో నిర్వహిస్తారు. సందర్శకులు మాత్రం నోయిడా వచ్చి కార్లను, ద్విచక్ర వాహనాలను చూసి కొనుగోలు చేసి వెళ్తుంటారు. సాధారణంగా ఉదయం పూట బిజినెస్ విజిటర్లను, మధ్యాహ్నం నుంచి సాధారణ సందర్శకులకు అనుమతిస్తారు. ఈసారి Maruti Suzuki, Hyundai, Ford Rhino, Tata Motors వాహనాలు ఉంచిన స్టాళ్ల వద్ద కూడా బాగా రద్దీ కనిపించింది. సూపర్ కార్లపై జనం ఎంత ఆసక్తి చూపారో సూపర్ బైకులపై కూడా అంతే ఆసక్తి చూపినట్లు కనిపించింది. ఖరీదైన బైకులను పరిచయం చేసిన హార్లీ డేవిడ్సన్, ట్రయంఫ్ వంటి కంపెనీల స్టాళ్ల వద్ద మూగిన జనాన్ని అదుపు చేయడం భద్రతా సిబ్బందికి తలకు మించిన భారమైంది. స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్స్ సందర్శకులను విశేషంగా ఆకట్టుకున్నాయి.